మొబైల్ ఫెర్టిలిటీ క్లినిక్ ద్వారా గ్రామీణ, పట్టణ శివారు ప్రాంతంలో ఉన్న జంటలకు ఉచిత ప్రాథమిక ఫెర్టిలిటీ స్క్రీనింగ్ పై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఖిలా వరంగల్ కుష్ మహల్ ప్రాంగణంలో ఓయాసిస్ జనని యాత్ర ప్రారంభించారు. జలగం కావ్యరావు ఈ సందర్భంగా మాట్లాడుతూ, ఫర్టిలిటీ సమస్యలపై మహిళలు, పురుషుల్లో ఉన్న భయాలు, అపోహలను తొలగించాలనే ఉద్దేశంతో ఈ మొబైల్ ఫర్టిలిటీ క్లినిక్ ను ఏర్పాటు చేశామని తెలిపారు. నేను పది సంవత్సరాలకు పైగా అనుభవంతో పదిహేను వందలకి పైగా ఐవీఎఫ్ ద్వారా సుమారు డెబ్బై శాతం వరకు విజయాన్ని నమోదు చేశానని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగులో ఐఎస్సీఆర్ యంగ్ అచీవర్స్ అవార్డును అందుకున్నానని తెలిపారు.
అంటే పిల్లలు లేకపోవడం అనేది ఒక ప్రాబ్లం గాను, దానికోసం హాస్పిటల్ కి రావడము, ఓన్లీ లేడీస్ ని పంపించడం, ఫస్ట్ ఒక వన్ ఇయర్ వాళ్ళు తిరిగాక తర్వాత మగవాళ్ళు రావడం జరుగుతుంది. సో నేను ఇవాల్టి మెయిన్ ఉద్దేశం ఏంటనంటే, మేము కండక్ట్ చేస్తున్న ఈ ఓయాసిస్ జనని యాత్ర ద్వారా అసలు ఇన్ఫర్టిలిటీ అంటే ఏంటి అనేది ఒకటి, అండ్ ఇన్ఫర్టిలిటీని ఎలా మీరు ఐడెంటిఫై చేస్తారు. మీరు పెద్ద పెద్ద పట్టణాలకి వెళ్లాల్సిన అవసరం లేదు, అలాగే పెద్ద పెద్ద టెస్ట్లు కూడా చేయించుకోవాల్సిన అవసరం లేదు. మగవారి విషయానికి వస్తే ఏంటంటే, ఒక్కటే ఒక టెస్ట్ సీమెన్ అనాలిసిస్ లో వాళ్ళకి ఆ, కణాల కౌంట్ ఎలా ఉంది, కదలిక ఎలా ఉంది అనేది చెప్తాము. అలాగే ఆడవాళ్ళలో ఏంటంటే నెలసరి కరెక్ట్ గా వస్తుందా, ఒకవేళ ఇర్రెగ్యులర్ గా ఉంటే రీజన్స్ ఏంటి, ఏఎంహెచ్ అనే ఒక మ్యాజికల్ టెస్ట్ అంటాం దీన్ని. ఈ టెస్ట్ ద్వారా ఏంటనంటే అండాశయాలలో అండాలు ఎలా ఉన్నాయి, వీళ్ళకి ఎక్కువగా ఉన్నాయా తక్కువగా ఉన్నాయా అనే ఈ టెస్ట్ ద్వారా సింపుల్ గా ఈ రెండు టెస్ట్ ద్వారానే నేను ఏమి అంటే ఎక్కువ స్కాన్ గానీ ప్రస్తుతానికి బస్ లో ఏమి పెట్టుకోలేదు. ఈ రెండు టెస్ట్ తోనే నేను వీళ్ళకి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. కౌన్సిలింగ్ వచ్చేటప్పుడు ఏంటంటే భార్యాభర్తల్ని ఇద్దరిని రమ్మని మీరు అంటే మీడియా యాజ్ అ ప్లాట్ఫామ్ నేను రిక్వెస్ట్ చేసేది అందరికీ కూడా, ఒక్కరిని పంపిస్తే ఎప్పుడు ప్రాబ్లం తెలీదు, మేము ఒక్కరిమే ట్రీట్మెంట్ కూడా డిసైడ్ చేయలేము. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు ఉన్నప్పుడే న్యాచురల్ గా ఎన్ని మంత్స్ ట్రై చేయాలి, న్యాచురల్ కాకుండా ఐయుఐ ద్వారా ట్రీ అందరి హక్కు. మీ ఈ దేశ జనాభాలో ఎకానమీ కూడా ఎఫెక్ట్ అవుతుంది. సైంటిఫిక్ రీసెర్చ్ లో కూడా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ తో వచ్చే పిల్లలకి న్యాచురల్ గా just condition which can be cure. So నేను ఈ ప్లాట్ఫామ్ ద్వారా అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నెక్స్ట్ ఫోర్ డేస్ మేము చేయబోయే క్యాంప్ లో మీరు ఈ సర్వీసెస్ ని మీరు వినియోగించుకోండి. ఫర్దర్ ట్రీట్మెంట్స్ కోసము మీరు ఇండియాలో ముప్పై రెండు సెంటర్స్ లో ఉన్న ఓయాసిస్ ఫర్టిలిటీ బ్రాంచెస్ లో మీరు ఎక్కడైనా ఇవి వినియోగించు.